16 మందికి పోస్టల్ ఇన్సూరెన్స్ పత్రముల అందజేత. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆర్థికంగా వెనుకబడిన 16 మందికి కొడవలూరు రాధాకృష్ణారెడ్డి స్మృత్యర్థం వారి కుటుంబ సభ్యులు Vakadu Sai Krishna Indian gas agency నిర్వాహకులు పుట్టం వెంకటేశ్వర్ల రెడ్డి అనురాధ దంపతులచే 14,000 రూపాయల విలువ చేసే పోస్టల్ ఇన్సూరెన్స్ పత్రములను శ్రీ పట్టాభి రామాలయం ఆలయ ధర్మకర్త వాకాడు సొసైటీ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి దాతల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా కొడవలూరు దామోదర్ రెడ్డి మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు ఒక సంవత్సరం లోపు ఏదైనా ప్రమాదం జరిగితే వారి కుటుంబానికి 15 లక్షల రూపాయల భరోసానిచ్చేటువంటి ఇన్సూరెన్స్ను చేయించి వాటి పత్రాలను అందచేయడం చాలా సంతోషమని ఈ సందర్భంగా దాతలకు అభినందనలు తెలియజేశారు. షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య, విశ్రాంత ఉపాధ్యాయులు ఆవుల సుబ్బయ్యలు ఇటువంటి సత్కారాలతో జీవితాన్ని సాఫల్యం చేసుకుంటున్న దాతలకు అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో సంస్థ ప్రతినిధి దీవి అనంతబాబు, నరేష్, హేమంత్ శర్మ, శేషాద్రి శర్మ, సాయిబాబు స్వామి తదితరులు పాల్గొన్నారు.
రాధాకృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థంగా వారి కుమారులు అయినటువంటి కొడవలూరు భక్తవత్సల రెడ్డి గారు, వాళ్ళ అల్లుడు గారు
వెంకటేశ్వర రెడ్డి గారు,
వెంకటేశ్వర రెడ్డి గారు వీరి యొక్క దాతృత్వంతో 16 మంది బ్రాహ్మణులకి ఎల్ఐసి పోస్టల్ బ్రాండ్ ఇస్తున్నారు. కావున వీరందరూ కూడా ఇంకా కూడా ఉన్నతమైన స్థాయికి ఇంకా వెళ్ళి ఇంకా ఎంతమందికో చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయిరాం.
సేవా సంస్థ మా స్వామి అనంతాచార్యుల వారి ఆధ్వర్యంలో గత అనేక సంవత్సరాలుగా ముందు పేద బ్రాహ్మణులకు చేయూత అందించాలనేటువంటి ఒక మహదాశయంతో ఏర్పాటు చేసినటువంటి ఈ సంస్థ దినదిన ప్రవర్తమానమవుతూ ఒక్క నెల్లూరు, తిరుపతి జిల్లాలే కాకుండా ప్రకాశం, బాపట్ల ఇటువంటి అనేక ప్రాంతాలలో కేవలం వీరికే పరిమితం కాకుండా అనేక సేవా కార్యక్రమాలు గొప్ప మనసున్నటువంటి వారి ఔదార్యంతో అనేక కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా ఇక్కడ మా ఊరి గ్రామస్తుడు అల్లం రమణయ్య ఆధ్వర్యంలో కోటలో అక్షయ సేవా సమితి, ఇది కూడా అనేక దాదాపు నాకు తెలిసి 10-15 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు, పేద విద్యార్థులకు చేయూత అందించేటువంటి కార్యక్రమం, గ్రామాల్లో ఉండేటువంటి నిరుపేదలకు సేవ చేసేటువంటి కార్యక్రమం, ఈ విధంగా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు కోట కేంద్రంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి అనేక మంది వారి మిత్ర బృందం సహకారంతో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రెండు సంస్థలు ఇంకా ముందుకు పోయి అనేక మందికి ఉపయోగపడేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల నుండి పేదలకు ఉపయోగపడేటువంటి సేవా కార్యక్రమాలు మునుముందు కొనసాగించేదానికి ఆ భగవంతుడు వారికి స్థైర్యాన్ని ఇవ్వాలని మనసావాచ కోరుకుంటూ ఈరోజు కూడా ఈ అర్చక పురోహితులకు ఒక భరోసానిచ్చేటువంటి కార్యక్రమం ఈ పోస్టల్ బాండ్ల కార్యక్రమం. గతంలో కూడా స్వామి ఇంకా పెద్ద సంఖ్యలో ఒకసారి చేస్తున్నాం. ఇవి ఏ సంవత్సరం కా సంవత్సరం కాకుండా ఎవరో ఒకరు ఔదార్యంతో ప్రతి సంవత్సరం కొనసాగించేదానికి కనీసం మన 3 మండలాలకు సంబంధించినటువంటి అర్చక పురోహితులకు చేసేదానికి మా వంతు సహకారాన్ని కూడా మున్ముందు ఇచ్చేదానికి తప్పకుండా మీకు సహకరిస్తామని, ఇతరుల సహకారం కూడా తీసుకుని అనేక ఇతర కార్యక్రమాలు కూడా మన గ్రామ కేంద్రంగా సంతోషం, మన రామాలయం కేంద్రంగా ఏర్పడినటువంటి ఈ సంస్థ మరింత ముందుకు పోవాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కీర్తిశేషులు శ్రీయుతులు కొడవలూరు రాధాకృష్ణారెడ్డి గారి స్మృత్యర్థం వారి కుటుంబ సభ్యులు, వాకాడు ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు పుట్టం వెంకటేశ్వరరెడ్డి గారు, వారి శ్రీమతి అనురాధ గారు ఈరోజు 16 మంది అర్చక పురోహిత స్వాములకు 14,000 రూపాయలు విలువ చేసే పోస్టల్ ఇన్సూరెన్స్ బాండ్లను పంపిణీ చేస్తున్నారు. దీంట్లో ప్రధానంగా ఒక్కొక్క కుటుంబానికి ఒక సంవత్సరంలో ఏదైనా ఇబ్బంది జరిగితే 15 లక్షల రూపాయల భరోసానిస్తున్నారు వారు. అంటే 15 కుటుంబాలకు, 16 కుటుంబాలకు ఒక సంవత్సరం రోజుల్లో వారికి ఏదైనా ఇబ్బంది జరిగితే జరగకూడదు అని వారు చేశారు. ఒకవేళ ఏదైనా జరగకూడదు జరిగితే 15 లక్షల రూపాయల భరోసాని ఇచ్చేటటువంటి పెద్ద మనసున్న వారికి శ్రీరామచంద్రుని సీతారాముల పరిపూర్ణ అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఇలానే మరెన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సీతారామ ధార్మిక సేవా సంస్థ శ్రీరామసేన ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాతల దాతృత్వంతో మరెన్నో కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
ఇష్టం చ వీతం చ వివేచనోర్జావా పృథివీ అగం హసస్పాదాం ఇహ గతిర్వామస్యేదం చ నమో దేవేభ్యః.